సిహెచ్ బాబు గారి యొక్క ఆదరణ కూడికలోనికి మరి మనం అందరం ఇచ్చేసి ఉన్నాం. మంచి మాటలు, గ్రీటింగ్స్ ఇంతవరకు మనం విన్నాం. కనుక దైవసేవకులు బాపన్న గారితో చాలా అనుబంధ పరిచయం నాకు ఉంది, స్నేహం అన్నమాట. వారు హోటల్ పెట్టిన కాడి నుంచి కూడా వారి భార్యాభర్త నన్ను పిలిపించి, నేను టిఫిన్ కోసం వెళ్ళినప్పుడు కూర్చోబెట్టి పాట పాడు అబ్రహం గారు అనేవారు. మా చేత పాట పాడిపించడం చాలా చక్కగా పాడుతున్నావు అనేవారు. ఇలాగ ఇద్దరు భార్య భర్త సంతోషంగా నా చేత పాట పాడిపించుకుంటూ ఉండేవారు. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఆయన మంచి భక్తిలో ఉన్నాడు, అన్య భక్తిలో ఉన్నారు, అన్య దేవతల భక్తిలో. అయితే అన్య దేవతల భక్తిలో నుంచి ఆయన ఎలాగా ఆయన మనసు టర్నింగ్ తిప్పబడింది అంటే, యెహోవా సాక్షి అని ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి చెప్పినప్పుడు ఆయన హృదయం తెరవబడింది. యేసుక్రీస్తు వారు దేవుడు కాదని చెప్పే మాటలు ఆయన చెప్పాడు. యెహోవా సాక్షి అంటే యెహోవా గురించి చెప్తారు, యేసుక్రీస్తు వారు దేవుడు కాదని చెప్పే మాటలు చెప్పారు. చెప్పినప్పుడు నేను మరలా తర్వాత టిఫిన్కి వెళ్ళినప్పుడు ఆయనకి నాకు వాదాభివాదాలు జరిగాయి. జరిగినప్పుడు అప్పుడు నేను ఎదుగుతున్న సంఘ సేవకుల్ని సంప్రదించి, కాదండి యేసుక్రీస్తు వారి నిజమైన దేవుడు అని చెప్పి చెప్పేవాడు. చెప్పిన విషయాన్ని నేను వాడికి నువ్వు రావాలి కనుక నరులారా తిరిగి రండి అని చెప్పి అన్నాడు. ఏం చెప్పాడంటే ఆయన, నరులారా తిరిగి రండి అని చెప్పాడు. కనుక ప్రతి నరుడు, ప్రతి మనిషి కూడా ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశానికి వెళ్ళిపోవాల్సిందే. దేవుని రాజ్యంలో నుంచి, దేవుని నుంచి మనం ఈ లోకానికి వచ్చాము, తిరిగి మరలా ఆ లోకానికి వెళ్ళిపోవాల్సిందే. ఆత్మకు మరణం లేదు కదా, శరీరానికి మరణం ఉంది. ఏదో ఒక రోజు ఇది వెళ్ళిపోవాల్సిందే. మట్టికి మట్టే, ఏమంటే మట్టి నుంచి చేయబడి దేహం మట్టిలో కలిసిపోద్ది. తిరిగి మరలా ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకు వెళ్తుంది. కనుక అది మనం గ్రహించాలి. మనం ఏ దేశం నుంచి వచ్చామనేది మనం ప్రతిదినం కూడా పరిశీలన చేసుకొని తెలుసుకున్న వాళ్ళు ఉండాలి. అయినా కానీ ఇంకా మనం పరిశీలన చేసుకొని ఇంకా తెలుసుకోవాల్సిన ఏమైనా ఉన్నాయో తెలుసుకొని మనం వెళ్ళవలసిన దేశం ఏది? దేవుని దేశం, దేవుడి ఉండే దేశమా, లేకపోతే అపవాది వారి దూతలు ఉన్న దేశానికి వెళ్తామా? ఆ పాతాళం ఉండే ప్రాంతానికి వెళ్ళాలా? ఎక్కడికి వెళ్ళాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే తన స్వరూపంలో చేసుకొని నా బిడ్డలు నేనున్న స్థలానికి రావాలని ప్రభువారు చెప్పినట్టుగా, నేను వెళ్ళి స్థలం సిద్ధపరుస్తాను, మరలా వచ్చి నేనుండు స్థలంలో నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. దేవుని స్తోత్రం. ఏ స్థలానికి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను, నేనుండే స్థలంలోనికి. అనేక నివాసాలు ఉన్నాయి అక్కడ, పరలోకంలో అనేక నివాసాలు ఉన్నాయి. నేనుంటాను అక్కడ, నేనుండే స్థలంలోనే మిమ్మల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ నేను ఉండే స్థలంలో మిమ్మల్ని కూడా ఉంచుతాను. కనుక అక్కడికి తీసుకుని వెళ్తానని ప్రభు చెప్పారు. కనుక ఆయన చెప్పినట్టుగానే ఆయన ఆ విషయాలు మనం మర్చిపోకుండా ఏ రోజుకు ఆ రోజు వారు ఎక్కడ కింద మాట చదవండి, అదే లైన్లోనే అదే వాక్యంలో కింద మాట.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును,
చూడండి, అయితే వారు మరి శ్రేష్టమైన దేశాన్ని కోరుకుంటారు.
అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
పరలోక సంబంధమైన దేశాన్ని కోరుకుంటున్నారు. కానీ ఈ లోక సంబంధమైన భోగభోగాల కోసం వారు కోరుకుంటున్నారు. పర సంబంధమైన దేశాన్నే వారు కోరుకుంటున్నారు కనుక అందుచేత
అందుచేత తాను వారి దేవుడినని అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
తాము వారు దేవుణ్ణి వారు గురించి సిగ్గుపడ్డాడు.
ఎలయనగా.
కారణం ఏంటంటే వారు ఏ దేశానికి వెళ్ళాలనుకుంటే అతి శ్రేష్టమైన దేశం ఏది? దేవుడు ఉండే రాజ్యం, పరలోక రాజ్యం, తన బిడ్డల కోసం ఏర్పాటు చేసిన రాజ్యం. ఆ రాజ్యానికి వెళ్ళాలని, మనమంతా అక్కడ ఉండాలని మనకంటే ముందు బాబన్న గారు వెళ్ళారు. కనుక తర్వాత one by one, one by one వారి వారి వరుస చొప్పున అందరూ వెళ్ళిపోతారు. అయితే మరణము అందరికీ వస్తుంది, చిన్నవారికి వస్తుంది, పెద్దవారికి వస్తుంది, ముసలి వాళ్ళకి వస్తుంది, యవనస్తులకి వస్తుంది, అందరికీ మరణం సంప్రాప్తం, అందరికీ వచ్చేసింది. నాకు రాదనుకోవటానికి లేదు, ఎప్పుడు వస్తుంది, అది పొంచి ఉంటుంది. అయితే మరణ ఫలానికి సైతాను, మరణ ఫలానికి ఒకడున్నాడు కదా అపవాది, వాడు మరణ ఫలానికి, వాడు మరణానికి ఫలం అంటాడు వాడు. కనుక ఆ ఫలం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మనందరినీ కూడా విడిపించి వేశాడు. దేవుని స్తోత్రం. మరణ భయం నుంచి విడిపించాడు. మరణ భయం చేత దాస్యమునకు లోనైన మనల్ని విడిపించి నిత్య రాజ్యానికి వారసులు చేయడానికి వచ్చారు. కనుక బాబన్న గారు ఎప్పుడు కూడా ఈ మాట చెప్తా ఉన్నారు. ఫైనల్గా ఇంకొక మాట ఏంటంటే, 2-3 వారాల క్రితం ఏదో చెప్పాడు, గుర్తు రావట్లేదు. అయ్యా నాకు ఎవరు లేరు, ఒకవేళ నేను కానీ చనిపోతే నన్ను ఎవరు తీసుకుపోయి ఏం చేస్తారు, ఎవరు చేస్తారో ఏందో నాకు తెలియట్లేదు అని అడిగినారా? వెళ్ళారు. నేను ఏమైపోతానో నాకు తెలియదు, నాకు ఎవరు లేరు కనుక కల్వరి టెంపుల్కి వెళ్తాను, అక్కడ వారు పెట్టి.